नाजरीन, आप देख रहे हैं रियासत आंध्र प्रदेश का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri वकील साहब फिर एक नए पोस्ट के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर यह है कि आज कर्नूल के बीजेपी दफ्तर में बीसी तबके यानी बीसी मोर्चा ओबीसी मोर्चा की जानिब से 7 तारीख को विशाखापट्टनम में होने वाले बीसी सामाजिक चैतन्य यात्रा यानी सभा का पोस्टर रिलीज़ किया गया। इस मौके पर बीजेपी के कायदीन ने इल्ज़ाम आयद किया कि YS Jagan Mohan Reddy बीसीओ के साथ नाइंसाफ़ी कर रहे हैं, उनकी वजह से बीसी तबके को काफ़ी बड़ा नुकसान पहुंचा है। नाजरीन, हम आपको बताते चलें कि ज़िला कर्नूल और रियासत आंध्र प्रदेश में बीजेपी मजबूत होते जा रही है। अब वो 7 तारीख को एक बड़ा जलसा करेंगे जिसमें ओबीसी तबके के साथ हुई नाइंसाफ़ी को उजागर करेंगे। आप देखिए खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह कादरी वकील साहब को दीजिए इजाज़त।
అనే ఒక కార్యక్రమాన్ని, భారీ బహిరంగ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ఓబీసీ మోర్చా శాఖలంతా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జిల్లా కమిటీల యొక్క ఆధ్వర్యంలోన ఈరోజు గోడపత్రిక విడుదల చేయడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత గౌరవనీయులు శ్రీ ముఖ్యమంత్రి వర్యులు వారు పాదయాత్ర చేస్తున్నటువంటి సందర్భంలోన బీసీ సమాజానికి నేను ఇది చేస్తా అది చేస్తానని చెప్పేసి బీసీ సమాజం నుంచి ఓట్లు గుద్దించుకొని అధికారంలోకి వచ్చి దాదాపు 4.5 సంవత్సరాల కాలం అవుతుంది. ఈ 4.5 సంవత్సరాల కాలంలోన రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ ఒక్క కుటుంబానికి కూడా, ఏ ఒక్క బీసీ కుటుంబానికి కూడా మేలు చేయలేకపోవడంతో దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా క్రైమ్ రిపోర్ట్ మనం గమనించినట్లయితే గాన బీసీ సమాజాని వర్గానికి సంబంధించినటువంటి అత్యధిక వ్యక్తులపైన వీళ్ళు కేసులు పెట్టి రాజకీయంగా మాకు అనుకూలంగా లేరు, రాజకీయంగా మీరు ఇంకొక పార్టీలో ఉన్నారు కాబట్టి మిమ్మల్ని ఏ విధంగానైనా ఇబ్బంది పెట్టాలని చెప్పేసి చాలామందిని మా బీసీ సోదరులను ఇబ్బంది పెడుతున్నారు. అదేవిధంగా గతంలో తెలుగుదేశం పార్టీ అయితేనేమి, అంతకుముందు కాంగ్రెస్ పార్టీ అయితేనేమి, ఏ పార్టీ అయినా కానీ బీసీ సమాజాన్ని అభివృద్ధి పరచడం కోసం, బీసీ సమాజాన్ని ఆర్థికంగా ముందుకు తీసుకుపోవడం కోసం బీసీ కార్పొరేషన్ ద్వారా నిధులు ఇచ్చి ఆ యొక్క కుటుంబాలను ప్రోత్సహించినటువంటి సందర్భాలను మనం గమనిస్తూ వస్తున్నాం. అయితే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అధికారం చేపట్టిన 4.5 సంవత్సరాల కాలంలోన బీసీ కార్పొరేషన్ ద్వారా ఇంతవరకు కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ ఒక్క కుటుంబానికి కూడా ఒక్క రూపాయి కూడా రిలీజ్ చేయకపోవడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఈ రకంగా బీసీలు పడుతున్నటువంటి ఇబ్బందులను మా గొంతుకుగా భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా యొక్క గొంతుకుగా వినిపించడం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఈ 4.5 సంవత్సరాల కాలంలో ఏమీ చేయలేదు, మన ఓట్లతో అధికారంలోకి వచ్చినా కూడా మన బావు కోసం ఈ ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదన్న ఒక విషయాన్ని రాష్ట్ర ప్రజలను తెలపడం కోసం ఈ యొక్క కార్యక్రమాన్ని 7వ తారీఖున విశాఖపట్నంలో ఉన్న బీసీ సామాజిక చైతన్య సభ అనే ఒక కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. గతంలో